Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళు కాలేజీలు అన్నీ కూడా 3 రోజుల పాటు సెలవులండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఈ యొక్క సెలవులు అయితే వర్తిస్తాయి. దేని ద్వారా సెలవులు వస్తున్నాయంటే తెలుగు రాష్ట్రాల్లోని స్కూళ్లకు రేపటి నుంచి వరుసగా 3 రోజులు సెలవులు రానున్నాయండి. మార్చి 8న మహాశివరాత్రి, 9న రెండో శనివారం, ఆ తర్వాత ఆదివారం కావడంతో వరుసగా 3 రోజులు సెలవులు ఉండనున్నాయి. కొన్ని ప్రైవేటు స్కూళ్లకు రెండో శనివారం సెలవు ఉండదు. అలాగే మార్చి 25న హోలీ, 29న గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా స్కూళ్లకు సెలవులు ఉండనున్నాయి. మరి చూశారు కదండి, స్కూల్కి కాలేజీలకి 3 రోజుల పాటు వరుసగా అయితే సెలవులు అయితే రానున్నాయండి. సో మనకి ఈ యొక్క సెలవులు అయితే రేపటి నుంచి అయితే రానున్నాయి. 8వ తారీఖున మహాశివరాత్రి కాగా 9న రెండో శనివారం, ఆ తర్వాత ఎలాగ ఆదివారం కాబట్టి సెలవు అండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మార్చి 25న హోలీ, అదే మార్చి 29న గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా ఇంకొక 2 రోజులు అయితే సెలవులు అయితే రానున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.